హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి ఈ మధ్య మనం ఒక ఆగస్ట్ నెలలో అయితే మార్కెట్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఈ మధ్య నేను కొంచెం మా వైఫ్ హాస్పిటల్లో ఉండడం వల్ల, దానివల్ల బిజీగా ఉండడం వల్ల నేను మార్కెట్కి మొన్న వారం రాలేదు, అంతకుముందు వారం రాలేదు. మొత్తం మీద అయితే ఈ ఆగస్ట్ నెలలో అయితే మార్కెట్ వీడియోస్ అయితే ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేయలేదు బ్రదర్. ఎందుకంటే నేను బిజీగా ఉండడం వల్ల మార్కెట్కి వెళ్ళలేదు కాబట్టి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. జూలై నెలలో అప్లై చేసాం, అప్లోడ్ చేసాం బ్రదర్. జూలై నెలలో వీడియోస్ మార్కెట్ వీడియోస్ పెట్టాను. అప్పటి నుండి ఇప్పుడు దాకా అయితే మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు, టైం లేదు. ఈ వారం వెళ్ళాను. ఈ వారం వెళ్తే మన సబ్స్క్రైబర్స్ ఒక నలుగురు వచ్చారు. నలుగురిలో ముగ్గురికైతే తీసిచ్చాను. ఇంకో ఆయనకి రేట్ సెట్ కాలేదు కాబట్టి ఆ అన్న మళ్ళీ నెక్స్ట్ వారం వస్తానని వెళ్ళిపోయాడు. ముగ్గురికైతే ఒకరికైతే గొర్రెలు పిల్లలు తీసిచ్చాను, మిగతా ఇద్దరికైతే పొట్టేళ్ళు అయితే ఇప్పించాను. ఇవి మొత్తం రెండు వీడియోస్గా తీసాం బ్రదర్. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో ఇంకోటి వస్తుంది, దాంట్లో గొర్రెలు పొట్టేళ్ళు అనే వచ్చే వీడియో వస్తుంది, అది మళ్ళీ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఈ వీడియో వచ్చేసి మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత కొన్నాం, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది నేను అన్న వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడాను. ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి నేను ఈ మధ్య మార్కెట్ వీడియోస్ పెట్టలేదని మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు. వెంకీ అన్న మీ మార్కెట్ వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకని పెట్టడం లేదని అడిగారు. రీజన్ అయితే చెప్పాను బ్రదర్, మా వైఫ్ డెలివరీ కోసం హాస్పిటల్లో ఉండడం వల్ల ఈ మధ్య మార్కెట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, మార్కెట్కి కూడా వెళ్ళలేదు. కాబట్టి రేపు వారం నెక్స్ట్ వీకు ఖచ్చితంగా నేను ముందు రాగానే మార్కెట్లోకి రాగానే మన సబ్స్క్రైబర్స్కి పిల్లలు ఇప్పిస్తే, ఎందుకంటే మన నెక్స్ట్ వారం కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అయినా సరే ఖచ్చితంగా ఉదయాన్నే వెళ్ళంగానే మనకి మార్కెట్లో రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా ఎలా జరిగాయని ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్ అయితే తీస్తాం బ్రదర్. ఇంకా పోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, మా గొర్రెలు వేరే వాళ్ళు తోలుకొని వెళ్తామని చెప్పారు, కానీ వాళ్ళు ఏమైందో తెలియదు, మళ్ళీ వాళ్ళు రాలేదు. ఫోన్ చేస్తే అన్న మాకు ప్రాబ్లంగా ఉంది, నేను తీసుకెళ్ళనన్నా, మేము కాయలేము అని చెప్పారు. అందువల్ల మళ్ళీ నాకు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది బ్రదర్. లేకపోతే మనకి మార్కెట్ వీడియోస్ చెప్పాను కదా, తిరుపతి, కదిరి, పెబ్బేరు ఈ మార్కెట్ల వీడియోస్ కూడా తీస్తా అని చెప్పాను, ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా తీస్తా అని చెప్పాను. కానీ ఇక్కడ ఏమైందంటే అతను వచ్చి తోలుకొని వెళ్ళుంటే ఫ్రీ అయిపోయాను బ్రదర్. కాకపోతే ఏంటంటే మన అన్న వాళ్ళు ఏమైందో ఏమో తెలీదు, అతను నేను రాలేనన్నా, నేను గొర్రెలు అయితే తోలుకోబోలేను, ఎలా అలా చేసుకోండి అన్నారు. కాబట్టి గొర్రెలు మన ఎవరు తీసుకెళ్ళా అమ్మేద్దామంటే కుదరడం లేదు. ఇంకెవరైనా మనిషి సెట్ అయ్యేంత వరకు వాడితో బిజీగా ఉంటాను బ్రదర్, అర్థం చేసుకోండి. నేను మైక్ కూడా ఫోన్ కూడా తీసుకుందాం అనుకున్నా, ఈ గొర్రెలతో కొద్దిగా ఎక్కడికి వెళ్ళేదానికి అవకాశం లేదు. ఎవరైనా వచ్చారంటే గొర్రెలు వాళ్ళకి తోలిన తర్వాత ఖచ్చితంగా ఫామ్ విజిట్ విజిట్ చేసే వీడియోస్ కానీ మన మార్కెట్ వీడియోస్ తీస్తాం బ్రదర్. కొంచెం టైం పడుతుంది, అర్థం చేసుకోండి. ఎందుకంటే అవి కానీ తోలుకొని వెళ్ళిపోయి ఉంటే ఫ్రీ అయిపోతుంది. ఎందుకంటే వాటి దగ్గరికి వెళ్ళే మనిషి లేడు, నేనే వెళ్ళాలి.
కాబట్టి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వచ్చినా ఒకరోజు అలా వెళ్ళి వాళ్ళకి మన విలేజ్ల్లో పిల్లలైతే ఇప్పించి పంపిస్తుంటాను. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కావాలనుకుంటే పిల్లలుగా గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు కానీ ఏమైనా కావాలంటే విలేజ్లో కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. మీకు మార్కెట్లో కావాలన్నా సరే మార్కెట్లోకి రావాలనుకునే వాళ్ళు నాకు గురువారం రోజు కాల్ చేయండి బ్రదర్. మేము ఇలా వస్తున్నాం బ్రదర్, మాకు పిల్లలు కావాలి, మేకలు కావాలి, లేదంటే గొర్రెలు కావాలి, ఏం కావాలనేది నాకు ముందు రోజు ఫోన్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఫోన్లు చేసి చెప్పుంటారు, నేను ఆల్రెడీ వాళ్ళని రమ్మని ఉంటాను. మిమ్మల్ని కూడా రమ్మనంటే అక్కడ అంతమందికి ఇప్పించాలని టైం సరిపోదు బ్రదర్. ఎందుకంటే వాళ్ళకి ఇప్పించి బండికి లోడ్ చేసి వాళ్ళకి బండి మాట్లాడి పంపించేదానికి చాలా టైం పడుతుంది. మిగతా వాళ్ళకి ఇప్పించాలంటే ఈ లోపల పిల్లలు అవి అయిపోయాయంటే తర్వాత మీరు అంత దూరం పంపించి నేను పిల్లలు కానీ గొర్రెలు కానీ ఏమైనా ఇప్పించకుండా పంపించారంటే మీరు బాధపడతారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు చాలామంది సంతకు వచ్చి వెంకీ అన్న నేను మీకు నేను కాల్ చేద్దామంటే చేయలేదు, మీకు ఇక్కడ వచ్చాను, అందుకే నాకు పిల్లలు కావాలని చాలామంది నిన్న కూడా మాట్లాడారు. వాళ్ళకు కూడా టైం సెట్ కాలేదు బ్రదర్. నేను వీళ్ళకి ఇప్పించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాక పిల్లలు మంచి మంచి పిల్లలు అన్నీ వెళ్ళిపోయాయి. కాబట్టి అర్థం చేసుకుని ఎవరైనా వచ్చేవాళ్ళు మార్కెట్కి ఉదయాన్నే ఐదు ఆరు కల్లా వచ్చాను బ్రదర్. నిన్నైతే ఒక అన్న అయితే మనకి ఒంగోలు నుంచి వచ్చారు, తొమ్మిదిన్నర పది గంటలప్పుడు వచ్చాడు. ఆ టైంలో పిల్లలు మంచి మంచి సెలెక్ట్ పరంగా మంచి పిల్లలు అయితే వెళ్ళిపోతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా ముందు రోజే ఫోన్ చేసి ఉదయం ఐదు ఆరు కల్లా మార్కెట్కి వచ్చేటట్టు చూడండి. లేదు విలేజ్ల్లో కావాలంటే నాకు కాల్ చేయండి. విలేజ్ల్లో మీకు ఏవైనా సరే గొర్రెలైనా సరే మేకలైనా సరే పొట్టేళ్ళైనా సరే ఏమైనా కావాలనుకుంటే విలేజ్లో అయినా నేను మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. ఏదైనా నాకు ఒక రోజు ముందు కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నేను కొంచెం గొర్రెల దగ్గర బిజీగా ఉంటాను. మీరు వచ్చి ఫోన్ చేశారంటే నేను గొర్రెల దగ్గర నుంచి రావంటే నాకు మనిషి లేడు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఒకసారి అయితే మనం అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పిల్లలు కొన్నాము, జత ప్రైజ్ ఎంత పడింది అని అన్ని వీడియో అన్ని విషయాలు నేనైతే అన్నతో మాట్లాడున్నా. ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్.
ఆనైందా? హాయ్ బ్రదర్, మనది వచ్చేసి మన వెంకీ మనబోటి మన ఛానల్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ నిన్న వారం రావాల్సింది, నిన్న వారం నేను కొద్దిగా బిజీగా ఉండడం వల్ల రాలేదు. ఈరోజు కాల్ చేసి మా సంతకు వచ్చారు. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఇరవై ఐదు పిల్లలు అయితే ఇప్పించాను. మొత్తం జత ప్రైజ్ ఎంత పడింది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని అన్న వాళ్ళు అయితే ఒకసారి మాట్లాడదాం. కొంచెం దగ్గర అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాము?
చిత్తూరు జిల్లా నుంచి వచ్చాము.
ఒకరోజు అడ్రస్ చిత్తూరు జిల్లా.
పాలసంద్ర మండలము, టీవీఎన్ఆర్పురం గ్రామం నుంచి వచ్చాము.
మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
ఇరవై ఐదు పిల్లలు కొన్నాం.
ఇరవై ఐదు పిల్లలు. అన్న మనకి జత ఎంత పడింది?
ఎంత జత పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు పడింది. లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న నీకు తెలుసు?
లైవ్ వెయిట్ ఒక ముప్పై ముప్పై రెండు కేజీలు వస్తుంది.
ముప్పై కిలోలు వస్తాయి. జత పంతొమ్మిది వేలు పడింది.
అవును
ఇవి మనం పెంచుకొని అమ్ముకోవడానికే అమ్ముకోవడానికి ఇవే కాకుండా మళ్ళీ కూడా మీకు కావాలా?
అవును, పెంచి అమ్ముకోవడం. మళ్ళీ కావాలా, మళ్ళీ వస్తాం. అంటే ఇది అమ్మిన తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తాము.
అమ్మిన తర్వాత మళ్ళీ వస్తారు. ఓకే, నిన్న వారం రావాల్సింది మీరు
అవును, నిన్న వారం రావాల్సిందే, రాలే.
రాలేదు.
ఓకే ఓకే ఓకేనా. మనకి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. సంతకు వచ్చేటప్పుడు గురువారం నైట్ కానీ నైట్ మధ్యాహ్నం కానీ అలా కాల్ చేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళకు కూడా పిల్లలు తెప్పియాలా. మీరు ఫోన్ చేయకుండా ఇక్కడికి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇప్పిస్తూ టైం పడుతుంది, మళ్ళీ మీకు ఇప్పించాల టైం సరిపోదు. కాబట్టి ఎవరైనా నాకు ముందు రోజు కాల్ చేసి వచ్చారంటే వచ్చే వాళ్ళని నేను నెక్స్ట్ వారం రమ్మని చెప్తాను. ఇక్కడికి వచ్చి మళ్ళీ మీకు ఇప్పించకపోతే మీరు మళ్ళీ బాధపడాలి. కాబట్టి అర్థం చేసుకోండి. గురువారం ముందు రోజు ఫోన్ చేసి నాకు వచ్చారంటే ఒక ఐదారు మందికి అయితే ఇప్పించగలను. ఎక్కువ మంది వచ్చి ఇక్కడికి వచ్చి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి ముందు రోజు కాల్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా వచ్చేవాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేసి మాట్లాడండి. Okay brother, thank you.
Thanks.